సో నా పేరు వచ్చేసరికి సదాశివ రవితేజ అండి. Triple S Vennela Charitable Trust and Foundation అంటే what is Triple S Vennela? So Vennela అంటే ఇక్కడ ప్రతి అనాథ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి జీవితాల్లో కూడాను చీకటితో ఉంటాయండి మోస్ట్ ఆఫ్ ఆల్. సో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపేలాగా ఈ వెన్నెల అనే కాన్సెప్ట్తోని నేమ్ పెట్టడం జరిగింది. So charitable trust and foundations అంటే మీకు చాలా వరకు తెలుస్తుంది. అంటే నెంబర్ ఆఫ్ ఎన్జిఓస్ ఉన్నాయి, అలా ఉన్నాయి, ఇలా ఉన్నాయి అని చెప్పేసి మీ అందరికీ చాలా వరకు సొసైటీలో ఒక అవగాహన ఉంది. బట్ ఇక్కడ ట్రస్ట్ అంటే ఒక పిల్లల్ని ఒక చేరదీయడమే కాకుండాను ఫౌండేషన్ రూపంలో వాళ్ళని సొసైటీకి, ఇండియాకి గవర్నమెంట్ ద్వారా ఇలాగ రిప్రజెంట్ చేయాలనే కాన్సెప్ట్తోని మనం ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో ఎలాగా ఏంటి అంటే ఇది కంప్లీట్గా girl child. Why girl child అనే దాని గురించి కూడా నేను బ్రీఫ్గా ఒక 1 మినిట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిఫోర్ that ఏంటంటే 5 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ లోపల పిల్లలు ఎవరైతే ఆడపిల్లలు, అది కూడా అనాథలు ఎవరైతే ఉంటారో వాళ్ళని మనం డైరెక్ట్గా కూడా తీసుకొని మన ఎన్జిఓలో తీసుకొని వాళ్ళకి ఎడ్యుకేషను, స్పోర్ట్స్ ఒకటే కాకుండా అన్ని రంగాల్లోనే, అంటే చెస్, డ్రాయింగ్, ఎన్ని స్విమ్మింగ్, A to Z వాళ్ళకి ఏ విధంగా ఇంట్రెస్ట్ ఉన్నదో అన్నింటిలో కూడా మనం ఉత్తీర్ణం చేసి మనం కంప్లీట్గా కూడా ఇండియాకి రిప్రజెంట్ చేయాలి. జూనియర్ లెవెల్స్లోనే నేషనల్స్కి వాటికి రిప్రజెంట్ చేయాలి, ఎడ్యుకేషన్ ఒకటే కాకుండాను అని చెప్పేసి ఈ మోటో అండి కంప్లీట్గాను. ఇంకా గర్ల్ చైల్డ్ అంటారా, మోస్ట్ ఆఫ్ the ఏంటంటే బేసిక్ చైల్డ్హుడ్లోనే బేసిక్లో వచ్చేసరికి సైడ్ ట్రాక్ వెళ్ళిపోతుంటారు. నవ్వేడేస్ చూస్తున్నారు జనరేషన్స్ ఎలా ఉన్నాయో. సో ఈ సైడ్ ట్రాక్ వెళ్ళిపోవడంతో ఏంటంటే ఫ్యూచర్లో ఎలాగా డిసిప్లిన్ ఏంటి, రెస్పెక్ట్ ఏంటి అనేది తెలియడం లేదు. ఎస్పెషల్లీ గర్ల్స్లో కూడాను డీవియేషన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అది ఎలాంటివి అనేది నాకన్నా పెద్దవాళ్ళని మీ అందరికీ తెలుసు. సో ఆ డీవియేషన్స్ జరగకుండాను ఒక రెస్పెక్ట్ఫుల్ మేనర్లోనే ఒక హోమ్లీ ఎలా ఉంటుందో, అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో ఆ విధంగా రన్ చేద్దామని ఈ చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి మీ సపోర్టు, అలాగే గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఫ్యూచర్లో ఉంటుందని కోరుకుంటున్నాను. Thank you.
Sir, event ఎప్పుడు?
నేను చెప్తాను డీటెయిల్స్. ఈవెంట్స్ చేసాం, కమర్షియల్, నాన్ కమర్షియల్ ఎన్నో ఈవెంట్స్ చేసాం. బట్ ఇప్పుడు ఇది ఏంటనంటే అనాథ పిల్లలు చారిటీ అనేసరికల్లా చాలామంది ముందుకు వస్తుంటారు. అలాగే మేము యాక్చువల్గా ఈ కరోనా తర్వాత జనరల్గా ఎవరికి బిజినెస్ పరంగా కానీ మెయిన్ ఇంపార్టెంట్ చెప్పాలంటే రియల్ ఎస్టేట్ కూడా అసలు బిజినెస్ కూడా ఏం లేదు. యాక్చువల్గా రియల్ ఎస్టేట్ బాగున్నప్పుడు ఇదివరకు చాలా కార్యక్రమాలు వైజాగ్లో జరుగుండేవి. కానీ ఇలాంటి సిచ్యువేషన్లో కూడా మన ఎస్ఎస్ఎస్ వెనిలా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు అనాథ పిల్లలకి, ఎస్పెషల్లీ మన ఆడపిల్లలకి కొంచెం గవర్నమెంట్ ద్వారా వాళ్ళకి ఏదో సహాయం జరగాలి అనేసి ఒక మంచి సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారండి. ఇది చాలా మీకు తెలిసే ఉంటుంది, చాలా వ్యయంతో కూడుకున్నది ఇది. చాలా మంది సెలబ్రిటీస్. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ ఈ నెల 16వ తారీఖున మన విఎంఆర్డిఏ ఉడా చిల్డ్రన్ ఎరీనా, సిరిపురం జంక్షన్లోని సాయంత్రం 6 గంటలకి ఈ ప్రోగ్రాం జరుగుతుందండి. దీనికి మెయిన్ సమీరా భరద్వాజ, సినీ ప్లేబ్యాక్ సింగర్, జబర్దస్త్ కమీడియన్స్, అలాగే లింగ్ రింగ్ the frame Raghu, చాలామంది, ఇంకా చాలామంది సెలబ్రిటీస్తో ఈ కార్యక్రమం జరుగుతుందండి. యాక్చువల్గా ఇంతమంది సెలబ్రిటీస్ని పెట్టడానికి మేము ముఖ్య కారణం ఏంటంటే, జనరల్గా చారిటీ అని అనేసరికల్లా ఎవరో ఎంతోమంది చేస్తారు చూద్దాం అనే ఒక దీంతో ఉంటారు. ఇంతమంది సెలబ్రిటీస్తో మేము చేస్తున్న రోజు ఆగస్ట్ 16th Krishnashtami రోజు చేస్తున్నాం. ఆ రోజు చాలామంది పిల్లలతోని హ్యాపీగా ప్రోగ్రామ్ ఎంజాయ్ చేయడానికి వస్తూ ఇలాంటి మంచి కార్యక్రమాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఏదో వీళ్ళ ద్వారా, ఈ వెన్నెల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం ఆ పిల్లలకి ఏదో హెల్ప్ చేయాలనే ఒక థాట్ తీసుకొద్దామని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. సో ఇది కంప్లీట్లీ చారిటీ షో అండి.